దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి మరొక గ్రంథమును ధ్యానించుటకు ప్రభు మనకు అత్యంత కృప చూపించి ఉన్నారు. నేటి దిన ధ్యానంలో యోహాను శుభవార్త ధ్యానం చేయబోతున్నాం. ఈ యోహాను సువార్తను రాసిన వ్యక్తి యేసు ప్రభు ప్రథమ శిష్యులలో ఒకడైన యోహానే. ఈ శుభవార్తలో తన పేరు పెట్టి పిలుచుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. పైగా ఆయన అంటాడు, యేసు ప్రేమించిన శిష్యుడు అని రాసుకున్నాడు. 21వ అధ్యాయం 24వ వచనంలో ఆ మాట మనకి కనబడుతుంది. ఇది రాసిన కాలం మొదటి శతాబ్దమే, 100 సంవత్సరాల లోపే ఇది రాయబడింది. యోహాను తనకు తానే ఈ శుభవార్త ఎందుకు రాశాడో తెలియచేస్తున్నాడు. 20 అధ్యాయము 31వ వచనంలో యేసుక్రీస్తు దేవుడని, అభిషక్తుడని, లోకరక్షకుడని యోహాను రాసిన ఆయన మాటలను బట్టి, కార్యములను బట్టి తేట తెల్లంగా మనం అర్థం చేసుకోగలుగుతాం. ఈ యోహాను గారు ప్రభుని ఎంత ప్రేమించాడో ఈ పుస్తకాన్ని మనం ధ్యానం చేసినప్పుడు అర్థం చేసుకోగలుగుతాం. దేవునికి ఎంత దగ్గరగా ఉన్నాడో మనం గ్రహించగలుగుతాం. అందరిలాగా ఈయన ఆలోచన చేసిన వ్యక్తి కాదు, అందరిలాగా రచించిన రచన ఈయంది కాదు. ఈయంది ప్రత్యేకత చాలా ఎక్కువ కనబడుతుంది. మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు ఆయనని ప్రేరేపించిన విధానము ఒక అమోఘమని చెప్పాలి. ఆయన దైవ కుమారుడు అని ఈ యోహాను సువార్త యొక్క అతి ప్రాముఖ్యమైన ఉద్దేశం. దేవుని ఉనికిని ప్రారంభిస్తూ అంటాడు ఆయన, ఆది యందు వాక్యం ఉంది, వాక్యం దేవుని వద్ద ఉంది, ఆ వాక్యం దేవుడై ఉన్నాడు అని మొదలుపెట్టాడు. దేవుని గురించిన విషయాలు చాలా మందికి తెలియక ఓం అంటే శబ్దం, చాలా మంది దీన్ని అపార్థం చేసుకుంటున్నారు. కానీ ఓం అంటే శబ్దం, ఓం అంటే ఒమేగా అంటే ప్రారంభం అని అర్థం. ఈ ప్రారంభము ఎవరి దగ్గర ఉంది అని అంటే ఆది, ఆది అనగా ప్రారంభం అనగా దేవుని దగ్గర.
అందుకని ఆది కాండంలో మనం మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం, దేవుడు ఎప్పుడు దేవుడు ఆది యందు అంటే ప్రారంభంలోనే. అసలు ప్రారంభం ఎప్పుడు? ప్రారంభం అనేది దేవునికే ఎరుక, ఎవరికి తెలీదు. అందుకనే ఈయన కూడా అదే మాట చెప్తూ ఆదిలో దేవుని వాక్యం అని మాట్లాడుతున్నాడు. ఆ దేవుని వాక్యం ఎక్కడుందట? దేవుడి దగ్గరే ఉంది. ఆ వాక్యం ఏమైంది? దేవుడై ఉన్నాడు అంటున్నాడు. దేవుడు ఈ విశ్వాన్ని చేసినప్పుడు ఆయన అంతకు ముందు నుంచే ఉన్నాడు. విశ్వానికి ఆరంభం ఉంది కానీ వాక్కు అయిన దేవుడు శాశ్వతుడు. అన్నిటినీ సృష్టించిన వానితో సంపూర్ణ ఐక్యత ఉన్నవాడు ఆయన. తర్వాత మనం వచనాలు గమనిస్తే 14 వచనంలో ఆయన అంటాడు, ఆ వాక్యం కృప సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఏ వాక్యం? ఆదిలో ఉన్న వాక్యమే యేసుక్రీస్తు ప్రభువుగా మన మధ్యలో నివసించడానికి వచ్చాడు అని చెప్తున్నాడు. ఆయన గురించి ఇంకా ప్రస్తావన తెస్తూ ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు అని మాట్లాడుతున్నాడు. బాప్తిస్మిచ్చే యోహాను ప్రస్తావన తెస్తూ ఏమంటారంటే, దేవుని యొద్ద నుండి ఒక మనుషుడు ఉన్నాడు, పంపబడిన మనుషుడు ఆయన, ఆయన పేరు యోహాను. అతను మూలంగా అందరూ విశ్వసించినట్లుగా అతడు ఆ వెలుగును గూర్చి, అనగా వెలుగయ్యున్న యేసుక్రీస్తును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు అని. ఆ వెలుగు ఏం చేస్తుందట? నిజమై ఉన్నదట. అది లోకంలో ఉన్న వారిని అందరిని కూడా వెలిగిస్తుంది. మనం కూడా ఆయన మూలంగా కలిగామని ఆయన ఎవరైతే అంగీకరిస్తారో, విశ్వసిస్తారో వారందరూ కూడా ఆయన పిల్లలు అవటానికి అధికారం, అవకాశం దొరికింది అన్నాడు. ఎంత గొప్ప భాగ్యం! ఫలానా ఓడి బిడ్డను అని చెప్పుకోవడానికి చాలా మంది సంతోషిస్తారు, మరికొంతమంది సిగ్గుపడతారు. కానీ మనం దేవుని పిల్లలము అని చెప్పుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా సిగ్గుపడనవసరం పని లేదు.
మనుషుడికి పిల్లలుగా ఉంటే సిగ్గు అనిపించవచ్చు. కారణం ఏంటి అంటే, ఒకవేళ వాళ్ళ తండ్రి తాగుబోతో, తిరుగుబోతో, లేకపోతే ఇతరమైనటువంటి చెడ్డ కార్యాలను చేసిన వ్యక్తి అయితే నాకు సిగ్గు అనిపిస్తుంది నిన్ను తండ్రి అని పిలుచుకోవడానికి అని ఎవరైనా అంటే అని ఉండొచ్చు. నేను కన్ఫర్మ్గా చెప్పట్లేదు, అంటే వాళ్ళ ఇష్టం అది. అయినా తండ్రి తండ్రి కాకుండా పోడు. ఇలాగున అవమానకరమైన బ్రతుకు ఏదైనా బ్రతికి ఉండి సంఘానికి సమాజానికి ఒక దుర్మార్గుడిగా, ఒక పనికి మాలినోడుగా ఉండి ఉంటే అతను మా తండ్రి అని చెప్పుకోవడం నాకు సిగ్గేస్తుంది అనొచ్చు అన్నవాళ్ళు ఉన్నారు. కానీ పరమ తండ్రి అని దేవుడే మనల్ని పిల్లలుగా అంగీకరిస్తాను అని అంటే మరి ఆయనను తండ్రి అని పిలవడానికి మనకి ఏం అభ్యంతరం? నేను దేవుని బిడ్డను అని చెప్పుకోవడానికి ఎందుకు సంశయం? చాలా మంది ఈరోజు ఎలా ఉన్నారంటే నేను దేవుని బిడ్డని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు. ఎందుకు సిగ్గుపడుతున్నారు? సంఘంలో సమాజంలో విలువ తక్కువైపోతుంది అని. అసలు నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకోవడానికి విలువ ఎందుకు తగ్గిపోద్ది అనుకుంటున్నావు? నీ విలువ మరింత పెరుగుతుంది తప్పకుండా. నువ్వు దేవుని బిడ్డ అంటే రెస్పెక్ట్ ఉండదు. ఇంకా పరిపూర్ణంగా వాక్య జ్ఞానం లేక అలాగ ఆలోచన చేస్తున్నావు అంతే. ఈ బాప్తిస్మం ఇచ్చే యోహాను యేసు ప్రభు గురించి చాలా విషయాలు మాట్లాడుతూ మనం కృప పొందిన వారమని ఈ యోహాను తెలియచేస్తున్నాడు. మోషే ధర్మశాస్త్రం పొందుకున్నాడు, మనమైతేనట ఆయన కృపను సత్యమును యేసుక్రీస్తు ద్వారా పొందుకున్నాం. ఎంత బాగుంది ఈ మాట. ధర్మశాస్త్రాన్ని మోషే పొందుకుంటే మనం యేసు ప్రభు వారిని పొందుకున్నాము. బాప్తిసం ఇచ్చే యోహాను అనేక మందిని ప్రభు వైపు తిప్పుతూ ఉన్నప్పుడు చాలా మంది అతన్ని ప్రశ్నిస్తున్నారు. యాజకులు కానీ, లేవీలు కానీ, శాస్త్రులు కానీ, పరిచయులు కానీ, అక్కడున్న కొద్దిపతి ధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఇలా మాట్లాడుతూ అసలు ఈ బాప్తిస్మ ఇచ్చే యోహాను ఎవరో తెలుసుకోవాలని కుతూహలం కలిగింది వాళ్ళకి. కొంతమంది ఆయన దగ్గరకు వచ్చి అంటారు, నువ్వెవరో మాకు తెలియట్లేదు, నువ్వెవరివి?
నువ్వు ఏలియావా, లేకపోతే ఇతరమైన ఏదైనా ప్రవక్తవా, నీ గురించి మాకు చెప్పు అన్నారు. ఇంకా అనుకున్నారు వాళ్ళు క్రీస్తు ఏమోనని. ఎందుకంటే వాళ్ళందరూ అభిషిక్తుడైన క్రీస్తు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక క్రీస్తు వచ్చేసాడా అనేది వారి ఆలోచన. అలాగున ఉన్న ఈ సందర్భంలో యోహాను ఏమంటారంటే, నేను క్రీస్తును కాదు, నేను క్రీస్తును కాను. ఆయన మార్గాన్ని సరళం చేయటానికి వచ్చిన ఒక శబ్దాన్ని మాత్రమే, ఒక శబ్దాన్ని మాత్రమే. మరి నువ్వు ఎందుకు బాప్తీసం ఇస్తున్నావు? నువ్వు క్రీస్తు కాదు, ఏలియావు కాదు, మరి ఎందుకు బాప్తీసం ఇస్తున్నావు అని అడిగారు. వాళ్ళతో అంటాడు, నేనేమో నీళ్లలోనే బాప్తీసం ఇస్తున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు ఉన్నాడే, ఆయన మీ మధ్యలో ఉన్నాడు, మీరు ఆయన్ను గ్రహించటం లేదు, కానీ అసలు ఆయన చెప్పుల తాడునైనా విప్పడానికి నాకు యోగ్యత లేదు అని చెప్పాడు. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఈ బాప్తిసం ఇచ్చే యోహాను చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారు జనాలు, మరి ఏంటి ఇప్పుడు అని అలా ఆశ్చర్యపోతున్నారు. మర్నాడు యోహాను యేసు ప్రభు వారు తన దగ్గర రావడం గమనించాడు. లోక పాపములు మోసుకొని పోచున్న దేవుని గొర్రెపిల్లైన అని గుర్తించాడు. నా వెనుక ఒక మనుషుడు వచ్చున్నాడు అన్నానే, నాకంటే ప్రముఖుడు అన్నానే, నాకంటే మొదటివాడు అయినాడే, ఆయనే ఈయన, ఆయనే ఈయన. క్రీస్తు గురించి ఆయన చెప్తున్న సాక్ష్యం నాకు ఆయన తెలియలేదు. ఆయన ఇశ్రాయేలులకు ప్రత్యక్షమవటానికి నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చాను అని యోహాను సాక్ష్యం చెప్తున్నాడు. తల్లి గర్భములోనే యేసుక్రీస్తు ప్రభువారు ప్రారంభించబడినప్పుడు ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి 6 నెలల శిశువు గంతులు వేసిన ఆ సందర్భం గర్భంలోనే అదే యోహాను అంటున్నాడు ఇప్పుడు. అప్పుడు గుర్తించాడట, గంతులు వేసాడట. ఇప్పుడు నేను గుర్తించలేకపోయినాన్ని అంటూ ఇప్పుడు నాకు అర్థమైంది ఈయనే ఆ క్రీస్తు అని తెలుసుకోండి మీరందరూ అని చెప్తుంటుండగా, ఆయన బాప్తీసం తీసుకుని ఉంటుండగా పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుడు సాక్ష్యం ఇస్తూ ఆ బాప్తిసమును అంగీకరించినట్లుగా, ప్రజలందరూ ప్రభువుని ఎరుగునట్లుగా అక్కడ ఒక అద్భుతమైన కార్యాన్ని వాళ్ళు చూస్తున్నారు. యోహాను శిష్యుల్లో ఇద్దరు యేసుప్రభు వెళ్ళిపోతుంటే చూసి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పారు. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విన్నారు. విని యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి ఆయన వెంబడించాలని ఇష్టపడ్డారు. వాళ్ళు ఆయనను బోధకుడా అని పిలుస్తున్నారు. ఆయన ఇంకా బోధ ప్రారంభించలేదు. వాళ్ళకి అర్థమైపోయింది ఈయన బోధకుడు అని. ఆయన అంటాడు, నేను ఎక్కడైతే ఉంటున్నానో మీరు చూద్దరు కానీ రండి అని ఆ రోజున యేసుప్రభు వారు తీసుకెళ్లారట. ఆ రాత్రి అక్కడ కొద్ది సమయం వారితో మాట్లాడి వారిని బలపరిచాడు. అందులో మొదటి వ్యక్తి సీమోను పేతురు, రెండో వ్యక్తి ఆంద్రియ. సీమోను అంటున్నాడు, మేము మెస్సియాను కనుగొన్నాం, మెస్సియాను కనుగొన్నాం అని ఆనందించడం మొదలుపెట్టాడు. మెస్సియా అంటే అర్థం ఏంటో తెలుసా? అభిషిక్తుడు అని అర్థం. ఆయన పేరు పెట్టాడు అతనికి, నీవు కేఫా అని పిలువబడతావు. కేఫా అంటే రాయి. ఆ తరువాత ఆయన గలిలయలోనికి వెళ్ళగోరి ఫిలిప్పును చూచి నన్ను వెంబడించమని ఆయన చెప్పారు. ఫిలిప్పు బెత్సేదా ప్రాంతానికి చెందినవాడు. ఆంద్రియా పేతురు ఏ పట్టణానికి సంబంధించిన వారో ఆ పట్టణానికి ఇతను కూడా సంబంధించిన వాడు. ఫిలిప్పు నతానియేలు దగ్గరికి వెళ్ళి అంటాడు, ధర్మశాస్త్రం మోషే ప్రవక్తలను ఎవరి గురించి రాశారో ఆయన నేను కనుగొన్నాను. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని చెప్పాడు. అతనికి ధర్మశాస్త్రం బాగా తెలుసు, ప్రవక్తల గ్రంథాలు తెలుసు కనుక నతానియేలు వెంటనే అంటాడు, నజరేతులో నుండి ఏదైనా మంచిది వస్తుందా? అసలు నజరేతు లెక్కలేనిది కదా, విలువ లేనిది కదా, అక్కడి నుంచి మంచిది ఎలాగొస్తుంది అంటే అంటాడు, నేను చెప్పడం కాదు, నువ్వు వచ్చి చూడు, నీకు అర్థమవుతుంది వచ్చాడో లేదో ఆయన.
యేసుప్రభు వారు నతానియేలుని చూసి అంటాడు, ఇదిగో ఇతను నిజంగా ఇశ్రాయేలీయుడు, ఇతనిలో ఏ కపటం లేదు అని అతను నతానియేలు గురించి కబురు చెప్తున్నాడు. ఏమి ఆశ్చర్యం! మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు నతానియేలును మెచ్చుకున్న సందర్భం కనపడుతుంది. అతను కపటం లేనివాడుగా ఉన్నాడట. ఈ మాట ఎంత బాగుంది. ఇశ్రాయేలుడు అని స్పష్టంగా పిలువబడ్డాడు. అంటే అతను ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణంగా పఠించి పాటించేటువంటి వ్యక్తి. అతనిలో కపటమేమీ లేదు. ఇంతమంది గురించి మనం వింటున్నామే, ఈ భక్తులందరి గురించి వింటున్నప్పుడు మనం ఎలాగున్నామో అనేది తప్పకుండా పరీక్షించుకోవాలి. చాలా మంది వ్యక్తిగతంగా ఒకరి గురించి చెప్తా ఉంటారు, ఇంకొకరి గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఏమై ఉన్నారో, వాళ్ళ యొక్క గుణగణాలు ఏంటో అది అధ్యయనం చేయడం కానీ, వారి యొక్క గుణగణాలను అవలంబించడానికి కానీ ప్రయత్నం చేయరు. ఇదే బాధాకరమైన విషయం. ఒక వ్యక్తి గురించి మనం తెలుసుకున్నప్పుడు అతనిలో మంచి ఉన్నప్పుడు మనం స్వీకరించాలి, అది మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. బాప్తిస్మం ఇచ్చే యోహాను ప్రభును గుర్తించగలిగిన ధన్యుడు. మరి నువ్వు ఆయన గుర్తించగలిగి ఉన్నావా? ధన్యుడు, ధన్యురాలివి. ఫిలిప్పు యేసుప్రభు వారిని తెలుసుకుని యేసుప్రభు వారిని వెంబడించడం ప్రారంభించిన ఆ తొలి దినాల్లోనే నతానియేల్ని యేసుప్రభు దగ్గర తీసుకురాగలిగాడు. మరి యేసుప్రభును నమ్ముకుని ఇన్నిన్ని సంవత్సరాలు అవుతుందే, ఎంతమందిని ప్రభు దగ్గర నువ్వు నడిపించగలిగావు? ఎంతమందిని ప్రభు దగ్గర నడిపించగలిగావు? యేసుప్రభు వారు మాట్లాడుతూ ఇతను ఏ కపటం లేదని నతానియేలు గురించి సాక్ష్యం చెప్తున్నాడు. మరి నువ్వు ఎలాగున్నావు? బయటకు ఒకటి, లోపట ఒకటి. బయట 10 మందిలో మంచోడివి, లోపల నీకంటే దుర్మార్గుడు చెడ్డోడు లేడు అన్నట్లుగా. బయటకు మంచి ఆలోచన చేస్తున్న ఆలోచన పరుడుగా ఉంటున్నావు, లోపలంతా చెడ్డ తలంపులే. దైవికమైన మనసు లేక, దైవాత్మ సంబంధమైన ఆలోచనలు లేక బయటికి పరిశుద్ధంగా లోపల కుశుద్ధంగా బ్రతుకుతున్నారు చాలా మంది. పైకి మాత్రమే దేవుడు దైవ భక్తి గాని లోపల అంతరంగం అంతా కూడా దోపుతోనూ అతిచేంద్రంతోనూ కల్మషంతోనూ ఉంది.
బయటికి మాత్రమే పాస్టర్ గారు మీరు చెప్పినట్లే చేస్తామంటారు, కానీ అది పేరుకు మాత్రమే పాస్టర్ గారిని సంతోషపెట్టడానికి. కానీ అన్ని వాళ్ళ ఇష్టాలే, లేకపోతే ఇతరులు ఎవరైనా చెప్తే వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చే వాళ్ళే. ఒక ఇంటి పని మొదలు పెట్టాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక శుభం వారింట్లో ఏదన్నా జరగాలన్నా పాస్టర్ గారు మీరు చెప్తే చేస్తానంటారు. ఉత్తమాట అది. పలానా రోజు మరి మీరు వస్తారా, పలానా పని పలానా కార్యం తలపెట్టామండి అంటారు. ఏ పలానా రోజు అని నువ్వు చెప్పడమే, అయ్యగారు మీకు ఎప్పుడు ఖాళీ అయిందో చెప్తే ఆ రోజు మేము సిద్ధపడతాం, మీరు చెప్పినట్లు అంటారా? ఎందుకంటారు? అలాగంటే మీరు భక్తిపరులు అయిపోరు, దైవజనుడికి విలువిచ్చిన వారు అయిపోరు, దేవుని వాక్య ప్రకారంగా నా సేవకుడు లోబడండి అని ఆ వాక్యాన్ని నెరవేర్పులో మీరు ఉండిపోరు. అలాగెందుకు చేస్తావులే, నీ ఇష్టాన్ని ప్రజల ఇష్టాన్ని ఫలానా మంచి ఫలానా రోజు మంచి అని ఎవరైనా అంటుంటే, లేకపోతే ఎవరి దగ్గరికైనా పోయి తెలుసుకుని వచ్చన్నా, ఫలానా మరి ఈ రోజు మనం ఇది చేయాలండి, మీరు ఉండాలండి, అసలు మీకు అనుకూలమా కాదా తర్వాత విషయం. ఒకవేళ అలా లేకపోతే మీరు ఒకరే పాస్టర్ గారు అన్నట్టు. ప్రభు దగ్గర మనం నడిపించాలి కానీ ప్రజలను పాడు చేయొద్దు. కపటం లేనోడు, దొంగ మాటలు దొంగ నటనలు లేవు ఆయనకి. యథార్థంగా బ్రతుకుతున్నాడు ఆయన. దేవునికి ఇష్టం అయిపోయింది. నీవు నన్ను ఎలాగా తెలుసుకున్నావు, నా గురించి ఎలా చెప్తున్నావు నువ్వు అని ప్రభుని అడిగితే, ఇదిగో ఫిలిప్పు నిన్ను పిలవడానికి వచ్చాడే, నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నావు, అక్కడ నేను చూశాను అన్నాడు. అంజూరపు చెట్టు దగ్గరికి ఎప్పుడు వచ్చాడు ఈయన? ఫిలిప్పేమో వెళ్ళాడు, ఫిలిప్పు తీసుకొచ్చాడు, కానీ యేసుప్రభు వారు చూడలేదు, ఆ మార్గంలో వెళ్ళలేదు అంటే ఫిలిప్పుకి అర్థం లేదు ఆయనకి దివ్య దృష్టి ఉన్నది అని. ఆ తర్వాత అర్థమైంది. ఆయన మాట్లాడుతూ ఉంటుండగా నువ్వు దేవుని కుమారుడు అని ఒప్పుకున్న మొట్టమొదటి వ్యక్తి నతానియేలు. నువ్వు ఇశ్రాయేలుకి రాజుగా ఉంటావు అని మాట్లాడుతున్నాడు. అంజూరపు చెట్టు కింద నేను చూశానా అలా చెప్తున్నావు, వీటికంటే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావని చెప్పాడు. ఒక మాట చెప్తేనే నువ్వు ఎలాగనుకుంటున్నావే, నువ్వెన్నెన్ని కార్యాలు చూస్తావో.
అని చెప్తూ, మీరు ఆకాశం తెరవబడుటయు దేవుని దూతలు మనిషి కుమారునికి పైగా ఎక్కడం దిగడం నువ్వు చూస్తావు అని చెప్పాడు. ఆధ్యాత్మికమైన అంతరంగికమైన విషయాలను బోధిస్తూ అతని మనోనేత్రాలు అర్థం చేసుకోగలిగినట్లుగా, తెరబడగలిగినట్లుగా యాకోబు జీవితంలో జరిగిన సంగతిని లేఖనాలు బాగా చదువుతున్నావు కనుక నువ్వు అర్థం చేసుకొని ఒక్క మాటతో చెప్పేశాడు అంతే. నతానియేలుకు అర్థమైపోయింది దాని గురించి. ఈ రోజున ప్రభువారు నీకు అర్థం అవుతే ఆయన విడిచిపెట్టలేవు. మొన్న ఎవరు అడుగుతున్నారు ఒకరిని ఇంటర్వ్యూలో, యేసు ప్రభు అంటే అంత పడి చచ్చిపోతున్నారు ఏముంది ఆయన దగ్గర అని. ఆయన అంటాడా సోదరుడు, ఆయన గురించి రుచి చూస్తే వదలం అంటున్నాడు. నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. కారణం ఏంటంటే యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి అంటున్నాడు. ఉత్తముడని తెలుసుకోవాలా? ఊరికి నీకేమర్థమో చదువు, ధ్యానం చేయి, ఆయన ప్రేమ, ఆయన మాధుర్యం, ఆయన గొప్పతనం అర్థం చేసుకో. అర్థం చేసుకుంటే ఆయన వదలగలవా నువ్వు? నిత్యం ఆయన ఆలోచన, ఆయన తపనతో ఉండవు. అంత మాధుర్యత యేసుక్రీస్తులో ఉంది. తెలియక చాలా మంది అమాయకులు ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ వాక్యాన్ని తెలిసిన వ్యక్తిగా దైవ సంబంధమైనటువంటి గుణగణాలను కనుక నువ్వు అలవరుచుకోగలిగితే అబ్బబ్బా ఏమి గొప్ప మాధుర్యం అండి. వాక్యం చదువుతుండే కలిగేటువంటి ఆ మాధుర్యం, ప్రభు గురించి ఆలోచన చేస్తుంటే కలిగే ఆ ధైర్యం ఎవ్వరు ఇవ్వలేరు. ఈ రోజున వాక్యానుసారంగా జీవించగలిగితే, ఆయన వాక్యాన్ని మరింతగా ధ్యానం చేయగలిగితే ఆయన అనుగ్రహించే ఆనందం, సమాధానం పరిపూర్ణంగా పొందుకుంటాం. అటు కృపలో అందరూ కూడా ఉండాలని, దేవుని వాక్యంలో ఉన్న పరిపూర్ణమైన ఆనందాన్ని సొంతం చేసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మనం వినుకుంటున్న దీవించును గాక. ఆమేన్.